కామారెడ్డి పట్టణం పోలీస్ స్టేషన్లో వినాయక నిమజ్జనోత్సవాల సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా S P Rajesh Chandra, additional S P Chaitanya Reddy, police సిబ్బంది, పాత్రికేయులు, ప్రజలు అన్నదాన వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ వర్షాకాలంలో గణపతి ఉత్సవాల సందర్భంగా ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని సూచించారు.
తీసిన అయిపోయింది.
చేసుకోవాల్సి ఉంటుంది. మనము గణేషుని తీసుకెళ్తున్నప్పుడు పైన కరెంటు తీగలు కానీ మరియు ఈ చెట్ల కొమ్మలు కానీ తగిలి గణేషుడు కదిలే అవకాశం ఉంటుంది. దానివల్ల ప్రమాదం జరిగి ఎవరికైనా హాని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మీరు క్యారీ చేస్తున్న కర్ర తడి ఉందనుకోండి, ఆ కరెంటు మీకు పాస్ అయ్యి కరెంట్ షాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ పెద్ద విగ్రహాన్ని చేతులతో హ్యాండిల్ చేసే ప్రయత్నం చేయొద్దు. దానివల్ల ప్రమా పడిపోయి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటుంది. అండ్ నిమజ్జనం పాయింట్ దగ్గర అన్ని ఏర్పాట్లు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చేయడం జరిగింది. రెవెన్యూ సైడ్ నుంచి కూడా క్రేన్స్ కానీ బ్యారికేడ్స్ కానీ మిగతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. బట్ అక్కడ కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే లోపల దాకా గణేషం తీసుకెళ్దామనే ఉద్దేశంతో చేతులతో మోసుకొని లోపలికి వెళ్తారు. ఆ బరువుకి కాళ్ళు కానీ లేకపోతే ఇరుక్కొని అందులో ప్రమాదంలో చనిపోయే అవకాశం ఉంటుంది. మన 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 స్టేట్లో కొత్తగూడెంలో ఒక ప్రమాదం జరిగింది. అటువంటి ప్రమాదం ఎక్కడా జరగొద్దు అండ్ ముఖ్యంగా మన జిల్లాలో జరగొద్దు అని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా దానికి తగ్గట్టుగా మేము చేసుకోవడం జరిగింది. Thank you.